హాయ్ అండి. చాలామంది three X L, four X L, five X L ఇంకా బొద్దుగా ఉండేవాళ్ళు ఎక్కువగా చేసే మిస్టేక్ ఏంటంటే ఎప్పుడైనా రఫిల్స్ పెట్టించుకుంటే బాడీ పార్ట్కి క్రాస్గా పెట్టించుకుంటారండి. దానివల్ల ఏంటంటే మీకు చెస్ట్ ఇంకా ఎక్కువ ఉన్నట్టు కనపడిద్ది, ప్లస్ ఇలా లెగుస్తాయండి రఫిల్స్. ఇంకొకటి ఏంటంటే చెస్ట్ పార్ట్ని స్కర్ట్ పార్ట్ని మీరు అటాచ్ చేయించుకోకుండా ఖచ్చితంగా మధ్యలో టూ ఇంచెస్ నుంచి త్రీ ఇంచెస్ దాకా అయితే బెల్ట్ పెట్టించుకోండి. రఫిల్స్ మీరు స్ట్రైట్గా పెట్టుకోవటం వల్ల చెస్ట్ మీకు లెగదు, ప్లస్ బెల్ట్ మీరు పెట్టుకోవటం వల్ల చెస్ట్ పార్ట్కి మనకి ఈ కింద నడుం పార్ట్కి మధ్యలో ఆ స్టిఫ్నెస్ వచ్చి మీరు లాంగ్ కనపడతారు, సన్నగా కనపడతారు. ఈ టిప్ ఖచ్చితంగా యూజ్ అయిద్దండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ బెల్ట్ ఏంటంటే మనం బొక్కరం వేయటం వల్ల ఒక స్టిఫ్నెస్ వస్తుంది, లూజ్ లూజ్గా ఉండదు స్టమక్ పార్ట్. ఆటోమేటిక్గా మనకి ఆ షేప్ అన్నది తెలుస్తుంది. ఎంతలా ఉన్నా కూడా మీకు షేప్లో వస్తుంది ఫ్రాక్ కానీ డ్రెస్ కానీ. ఒకసారి అయితే ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అయితే షేర్ చేయండి. బాయ్.